పోలీసులకు తొత్తులు అయిపోయారు. పోలీసులకు ఓ పని చేయండి, తీసేసి కండువా కప్పుకోండి ఇక. అది బెటర్, ఆ పని చేస్తారు ఇక. మేము గవర్నమెంట్ లో ఉన్నాం సార్, ఇట్లా చేయలేము మేము. మేము గవర్నమెంట్ లో ఉన్నాం, 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాం నేను. కానీ ఇట్లా చేయలే. మరి ఇంత ఘోరమా సార్ మీరు? ఇంత ఘోరమా?
మా నౌకరీ మేము చేస్తున్నాం సార్, మమ్మల్ని అనకండి మీరు. We are giving security to FST, that's it.
ఏమన్నా మిమ్మల్ని ఏం Security ఇస్తున్నా?
ఏం సెక్యూరిటీ? మా నౌకరీ మేము చేస్తున్నాం.
నా ఇంట్లోకి నేను పోతా, నా ఇంట్లోకి నేను పోతున్నా.
మీరు యూనిఫామ్ గురించి ఎక్కువ మాట్లాడకండి ప్లీజ్.
నేను యూనిఫామ్ గురించి మాట్లాడలే.
యూనిఫామ్ గురించి ఇది అది అంటే చెప్పి అనొద్దు మీరు.
మీరు తప్పు ఏం చేస్తావు?
మేము ఏం చేసేది ఏంటండి?
ఏం చేస్తావు చెప్పు.
మీరు కొట్టేది కాదు, మేము ఇక్కడ ఉన్నాం, మేము ఇక్కడ చెప్తున్నాం బస్ అంతే.
కొడతావా? కొడతావా?
నువ్వు యూనిఫామ్ గురించి
కొడతావా చెప్పు. కొడతావా? కొట్టు. ఈ యూనిఫామ్ గురించి మాట్లాడతావు, యూనిఫామ్ గురించి మాట్లాడు.
మాట్లాడద్దు. మేము డ్యూటీ చేస్తున్నాం. మేము మీరేమన్నా అడుగుతుంటే వాళ్ళు చెక్ చేస్తున్నారు, అడుగుకోండి మీరు ప్లీజ్ ప్లీజ్.
ఏం డ్యూటీ చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పండి. మీరు ఏం డ్యూటీ చేస్తున్నారు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు. ఏం భయపడతావు అనుకుంటున్నావు నువ్వు?
చలో, వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి,
భయపడతాం అనుకుంటున్నావు మిమ్మల్ని? ఏం చేస్తావు చూద్దాం, సంగతి ఏంటో చూద్దాం. ఇక నిన్న తెలిపోవాలి ఈరోజు.
వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్.
ఏదో వెళ్దాం సార్.
పర్సనల్ గా మీరు మమ్మల్ని మీరు చేయొద్దు. మేము నౌకరీ చేస్తున్నాం, మా నౌకరీ చేస్తున్నాం.
ఏం నౌకరు చేస్తున్నావు? నౌకరు తప్పు చేస్తున్నావు మీరు, నౌకరు తప్పు చేస్తున్నారు.
మీకు రెస్పెక్ట్ గా సార్ ఇట్లా ఉంది అంటే అని చెప్పి చెప్పినాం.
మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మీరు రెస్పెక్ట్ తీసుకోవట్లేదు.
మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి మాకు కూడా బస్ అంతే. ప్లీజ్ ప్లీజ్ సార్, తీసుకో, వీళ్ళందరినీ తీసుకో.
నా ఇల్లు చెక్ చేసుకుంటూ నా ఇంట్లో అలవాటు లేకుండా.
జనార్దన్ గారు, తనిఖీల వెనకాల ఆంతర్యం ఏందనుకోవచ్చు?
లేదు భాయ్ సాబ్,
జనార్దన్ రెడ్డి గారు తనిఖీల వెనక
చేతి పెడితే బాగుండదు. మీ చేయి పెట్టదు,
మీరు వెళ్ళండి, బాగుండదు సార్.
ఆంతర్యం ఏంటి అనుకోవచ్చు? తనిఖీల వెనకాల ఆంతర్యం ఏముంది అనుకోవచ్చు?
మీ చేయి పెట్టదు, సమస్య లేదు.
మీరు వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ సార్.
వెళ్ళాం సార్, వెళ్ళాం సార్, మేము వెళ్ళే పరిస్థితి లేదు సార్. లేదు సార్, మీరు గుంజొద్దు.